నమః.
సిద్ధిబుద్ధి సమేత శ్వేతార్క గణపతి స్వామి వారికి, వరసిద్ధి వినాయక స్వామి వారికి మరి కళ్యాణ మహోత్సవం జరుగుతూ ఉన్నది. లోక కళ్యాణం జరిగేందుకు, లోకాలను రక్షించేందుకు ఆ స్వామి కంకణధారుడై మన ముందుకు కోటి దీపోత్సవంలో దిగి వచ్చినాడు ఆ స్వామి. అందరూ కూడా తమ ఇండ్లల్లో అందరినీ రక్షించాలని ఆ భగవంతుణ్ణి వేడుకోండి. సంకల్ప సిద్ధులు కలగాలి, మీరు అనుకున్న సంకల్పము నెరవేరాలని ఆ శ్వేతార్క గణపతి స్వామికి నమస్కారం చేసుకోండి. రక్షాబంధనం జరుగుతుంది. అందరూ కూడా స్వామిని వీక్షిస్తూ నమస్కరించుకోండి. భోల్ శ్వేతార్క గణపతి భగవానికి బోల్.
జై.
ఓం విశ్వేత్తాదే సవనేషు ప్రవాచ్యాయ జగర్ధమగవన్నింద్రసున్వదే.
పారావతం యత్పురుషం భృతం వస్వపావృణోశరభాయ ఋషిబంధవే.
పరమ పవిత్రమైన కంకణములు దర్శనమిస్తున్నాయి కళ్యాణోత్సవంలో. అందరూ కళ్ళకద్దుకోండి. ఆ సిద్ధి బుద్ధి సమేతుడైన గణపతికి కంకణ ధారణ జరుగుతోంది.
ఓం బృహత్సామక్షత్రవృద్వృద్ధవృష్ణియాన్ దృష్టభోజస్యుపితముగ్రవీరం.
ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సగరేణ రక్ష.
రక్షాబంధన ముహూర్తస్సు ముహూర్తోస్తు. ప్రకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంతానుకూల్యతా ఫలసిద్ధిర్.
ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
జయ బలో గణేష్ భగవానికి. ఏవం విష్టే శుభే బుధే ముహూర్తే దేవదేవోత్తమా దేవతా సార్వభౌమ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక పురాణ పురుషోత్తమ వేద వేదాంత వేద్యాశ్రీ సిద్ధిబుద్ధి సహిత శ్వేతార్కమూల గణపతి స్వామిన కళ్యాణోత్సవాంగత్వేన శ్రౌత స్మార్త నిత్య నైమిత్తిక కామ్యకర్మానుష్ఠాన యోగ్యతా ఫలసిద్ధ్యర్థం లోకళ్యాణార్థం కళ్యాణోత్సవాంగత్వేన యజ్ఞోపవీతధారణం కరిష్యే.
జై.
ఓం ముక్తా విద్రమహే మణిధవలఛాయైర్ముఖైస్త్రయక్షణైః యుక్తా.